ఓం ఓం ధిపతి మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితిగా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేష నుంచి లేదా రాసి రాసి చూసుకోవచ్చు రాసింది అని ఎలాంటి వాటికి రాసి నుంచి ఇక జూలై మాసంలో ఒక సగ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని వృషభంలో శుక్రుడు నిధులలో రవి గురువుడు కలుసుకుంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలో మారు అదే విధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నారు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశి ఇరవై ఆరవ తేదీ వరకు రాశిలో ఇక కుజుడు కేతులు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఒక్క తేదీ వరకు సింహరాశిలో కుంభరాశిలో రాహు యోగం చంద్రుడు రెండు నలభై రోజులు మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసులు వారికి లేదా లగ్నం కలిసి వారికి ఏ విధంగా ఉన్నటువంటి విషయాలు ఇప్పుడే ఈ విషయాలు చెప్తుంది నేనే సాక్ష లగ్నము ధనస్సు రాసి ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాస్యాధిపతి అయినటువంటి గురువు సప్తమ స్థానంలో అస్తంగత్వ దోషంలో ఉన్నందుకు వివాహ ప్రయత్నాల విషయంలో కానివ్వండి పార్ట్నర్షిప్స్ విషయాల్లో కానివ్వండి కాస్త జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగుందని చెప్పుకోవాలి కొంతవరకు కాకపోతే ఎంతైనా కూడా కుజుడు దృష్టి నాలుగో స్థానంలో ఉన్నందుకు రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు ఒక భూమిని కొనుగోలు చేసేటువంటి విషయంలో అమ్మకం చేసేటువంటి విషయంలో దాని పూర్వపరాల గురించి పూర్తిగా తెలుసుకొని ఆ యొక్క విషయాల్లోకి వెళ్ళాలి అదేవిధంగా కాస్త సిబ్లింగ్స్ తో అంటే చిన్న చిన్న ఘర్షణలు మూడో అధిపతి మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నందుకు కుజకేతులు కలిసిన దృష్టి ఉన్నందుకు తోబుట్టు విషయంలో చిన్న చిన్న ఘర్షణలో మనం ఏదైనా మాట మాట్లాడేటప్పుడు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ మిస్కమ్యూనికేషన్స్ అవడం ఇటువంటి బలంగా చూపిస్తున్నాయి అలాగే ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నందుకు స్త్రీ ద్వారా కొంత శత్రుత్వము ముఖ్యంగా ధనుర్లగ్నం వారికి లేదా ధనుసు రాశి వారికి దశ కానివ్వండి శుక్రుడు ఇచ్చే ఫలితాలు కానివ్వండి ముఖ్యంగా వివాహం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది కాబట్టి వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి వివాహ నిర్ణయాలు కానివ్వండి వివాహ జీవిత విషయంలో కానివ్వండి ఎందుకంటే సప్తమంలో గురువు కంబస్ట్ అయ్యాడు శుక్రుడు ఆరో స్థానంలోనే ఉన్నాడు ఆయన ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు కాబట్టి ఇరవై ఆరో తేదీ వరకు కొంచెం వివాహ నిర్ణయాలు వివాహం విషయంలో అప్పులు కూడా తీసుకోవడం హెల్త్ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో మాత్రం కాస్త గురువు అష్టమంలో ఉన్నప్పటికీ మార్పులు ప్రయాణాలు ఇస్తున్నప్పటికీ గ్రోత్ కూడా ఇస్తాడు ఇక్కడ సందేహం లేదు అందులో ముఖ్యంగా బ్యాంకింగ్ ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి త్వరగా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి కాకపోతే ఇక్కడ పన్నెండవ అధిపతి కుజుడు కేతువుతో ఉన్నందుకు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏమిటి ఎక్కువగా నరసింహస్వామి కళా కరావలంబ స్తోత్రం చేసుకోవడము గోవులకి గ్రాసము మరియు క్యారెట్స్ తినిపించడము ఎర్రటి పుష్పాలతో గణపతిని స్కందు ఆరాధన చేయడం చక్కటి ఫలితాలను ఇస్తుంది చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు ఒకటే ఎల్నాడు అని అర్ధాష్టమిస్ అని అష్టమి అని అనే శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలములో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి ఆ మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యని కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాల్సర్ప యోగాలు వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేట సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు వేయడం లేదా సర్ప ప్రద చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతున్నాయి అంతగా భయం వేస్తుందండి నట్టాల్సిన ప్రయోగం వల్ల ఆగిపోతున్నాయని మీకు కిన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏల్నాడు సెన్ ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్నాడుసిన సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు లోనే పీఎం అయ్యారు అర్ధాశ్రస్ లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్ ఆర్సీ సేమల పోయింది అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్ ఆర్స గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే సరికి దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్ లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా ఆ కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎన్నిసనీ ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారణం ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తరిలో ఉంటే అది ఏ పాపకర్తరిలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారా జరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్ గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గాలు వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో రాసింది చూసుకుంటున్నారు అదే విధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు చదువు కలిసి లేదంట అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ గురులతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రామకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి నాడు తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడట వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైమ్ లో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైమ్ లో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదే అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్ని కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉండదు ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామా లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది